ఈవిడ మిగతా ఆడాళ్ళ కాదు అడిమురై నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెల్లో వేళతో కుత్తిగలో పొడి చంపేసింది బ్యాంకాక్ ఫర్ బ్యాంకాక్ లో ఈ రోజు సాయంత్రం ఎయిత్ కన్సిక్యూటివ్ ఇయర్ ఎంఎంఏ వైరల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీ పడి గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు తిరిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ కనబడే ఎంఎంఏ My guys, Richard is going to win for the fourth consecutive time in the MMA finals today. He is too ferocious in the fight. The oh, item is down. Wow! Oh, Richard won the match. Richard, of of the reason for Richard's victory is his father and his coach, R.J. Kickboxing pain, Champion, Mr. Well. Neelan. ఇండియాలో అందులోనూ హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా మిస్టర్ నిలన్ మన ఎఫ్ టు ఎఫ్ ఎంఎంఏ మ్యాచ్ని నిర్వహించబోతున్నారని నేను సంతోషంగా తెలియజేస్తున్నాను మీ అబ్బాయి ఉన్నారు ఇండియా నుంచి వచ్చారు లేరా ఇండియాలో దాని కొడుకుని ఓడించడానికి ఎవరు లేరు బ్రా నీ స్ట్రెంత్ చూపించు బ్రా రైట్ హ్యాండ్ తో గుద్దు బ్రా లెఫ్ట్ హ్యాండ్ తో గుద్దు బ్రో బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తుంది మిషన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వచ్చిన పని చూద్దాం అంబలక్కడి జంబా జంబలక్కడి పంబా ఫండమెన్ ఫైర్ ఫోన్ సైలెంట్ లై ఆడ మర్చిపోయారు అక్కడ మర్చిపోయారు గొలసే లైన్ పంచరు నెట్ టాప్ చేసి పెట్టరా గేల ఉన్నావు కదా ఫోన్ లేకపోతే అని పోయే వరమే రీచార్జ్ చేసి పెట్టా ముందా కాజ్ పాట ఆన్ చేయడం దగ్గించా ఏం చేయమంటో పంచరు డబ్భుకు బదులు నెట్ అడుతునారో నేను చినల బయటికి వచ్చేస్తా ఇదనే నువ్వే యాచి టాప్ అప్ చేసుకో మీరు మర్చిపోలేని తరుణం మీద చెప్పగలరా మై ఫస్ట్ నా ఫస్ట్ ఛాంపియన్షిప్ కప్ నేను ఎప్పటికీ మర్చిపోలేని తరుణం నా మనసులోనూ హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రం ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉందే మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా ఏ వెండి అయితే ఆళ్ళు తీసుకెళ్లి పెట్టేసి ఉంటారుగా తుప్పు పట్టిన చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ గా కడిగేసి కక్కుసులో పెట్టుకుందాం మగ్గు లేకుండా ఒక స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసి దీనికి టిక్ టాక్ పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ నేనెవరో చూపిస్తా చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాన్ని ఊపిరి చూసావంటారా

స్టాఫా ను హలో సదన నేను ఆఫీస్ లో ఎందుకు వచ్చాను దొంగతనం జరిగినంత వరకు ఏం చేస్తున్నావ్ సర్ అది నేను సారీ సర్ వెళ్ళు వెళ్ళు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించు సర్ వాళ్ళు ముందు కొట్టేసింది సీసీటీవీ కెమెరా లేదు హార్డ్ డిస్క్ ఉంది కదా దాన్ని చూపించు అన్నీ నేనే చెప్పాలా సార్ హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేదు సార్ కానీ వచ్చినోళ్ళు ఎందుకో పనికిరాని వాళ్ళు సార్ ఆఫీస్ ఉన్న డబ్బు తీసుకెళ్ళలేదు ఈ పాత కప్స్ షీల్స్ మాత్రమే తీసుకెళ్ళలేదు ఇడియట్ యు బ్లడీ మోరన్ వాట్ వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావు వీటికి వాల్యూ లేదు రేకు డబ్బాలు మొత్తానికి 350 కూడా రాదు ఇవి ఏం పని కోస్తాను కొట్టుకొచ్చావు ఓయ్ బాండో నేను తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి నువ్వు ఏమిస్తావు ఇస్తావు ఇవి లేదంటే లక్షలు విలువ చేసి తీసుకొస్తా హలో ఇప్పుడు నేను లక్ష అధికారలం అయ్యా మీరు గట్టిగా జాబ్ కొడుతున్నావు సారీ బ్రో నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ కొట్టేసా ఎక్కడరా ఎప్పుడురా టా అంటాడ రా అంటాడా రాంటాడ రా మనకి మనోడు వేయ్ నేను దాన్ని వెళ్ళి చేయండి రా యాస్ ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారా అందుకే సైలెంట్ అయిన ఒకేసా ఆ మేనేజర్ తో కూడా మాట్లాడా డెబ్భై మనకే ముప్పై ఆడికే లెవెల్ చూపించానా అది చల్లదురా ఏది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటైపోకనే పది మంది ఇస్తున్నట్టు పోజ్ కొడుతున్నారా రే అది పబ్లిసిటీ ఇచ్చే డమ్ అట్టరా చల్లదా నిజమా పటాసు అయినా చెక్ ఇది పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్కు కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నా గల్లీలో చెప్పునా వద్దుగా వద్దుగా పోదామా అయినా దేని మనం తీసుకోవాలం నొన్నాకు అందే కిందేసుకొని మీద పడుకుంటే మస్తగా ఉంటాదయ్య తోడు చేసి చూ ఇలా పరుగు తీస్తాం అనుకోలేదురా బాబు

మీ కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక పుడకను ఉంచి వెళ్తున్నాం మీరు జమిని సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుసుకోవడానికి టపాసల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి మీ ఇంటికొచ్చాం ఇంట్లోని సంపదని దోచుకుని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ కుండ బియ్యం చెరుకు మరియు బలాన్ని చెబ్బత్తాయిలు పండగ చేసుకోండి మనకేం పెట్టారు సార్ మనకు ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏం చేద్దాం సార్ నేను చెప్తారు సార్ తలా ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ఏలి ముద్రలు ఉంటాయి అని పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్నా వాళ్ళని పట్టుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం ఉంది Контриклер, и